హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. ఈరోజు వీడియో వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ అండి ఈరోజు అయితే. సో ఈరోజు సెలబ్రేషన్స్ అంటూ అంటే ఏమీ ఉండవు, అంత ఇదిగా అయితే ఇప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ నార్మల్గా కొత్త కొత్త శారీస్, కొత్త బట్టలు, ఇంకా పూజలు, అలాగే గుడికి వెళ్ళడం ఇలాంటివి అయితే ఉంటాయి కదా. సో అదంతా మార్నింగ్ ఫినిష్ అయిపోయింది. ఇదైతే ఈవినింగ్ బ్లాగ్, టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. సో నేనైతే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. సండే అయినా కూడా డ్యూటీ ఉంటుంది. నేనైతే మా హస్బెండ్ వచ్చేలోపు కేక్ చేసి సర్ప్రైజ్ ఇద్దామని అయితే అనుకున్నాను. కేక్ అయితే ప్రిపేర్ చేశాను. అంటే నాకు అంత పర్ఫెక్ట్గా రాదు, ఏదో అట్లా నార్మల్గా అయితే వచ్చు చేసిన. దాన్ని కొంచెం అట్లా అట్లా ఫినిషింగ్ ఇద్దాం. దానికి విప్పింగ్ క్రీమ్ అదంతా లేదండి, నార్మల్గా ప్లమ్ కేక్ లాగే చేశాను. అది బయట నుంచి అయితే తేవట్లేదు ఏమి, ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. అంత గ్రాండ్ హడావిడి సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు, నార్మల్గానే. ఇదైతే మా సిక్స్త్ వెడ్డింగ్ యానివర్సరీ. సో మా బాబు అయితే అక్కడ పడుకున్నాడు చూడండి. ఇంకా ఇంట్లో పని కూడా ఉంటుంది కదా, ఎంత యానివర్సరీ ఏ సెలబ్రేషన్స్ అయినా ఆడవాళ్ళకి ఇంట్లో పనులు అయితే తప్పవు. పని అంతా ఫినిష్ అయిపోయింది. సో నార్మల్గా కేక్ అయితే చిన్నగా డెకరేట్ చేద్దాం. నెక్స్ట్ కూడా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. నేనైతే ఈ శారీ తీసుకున్నానండి మ్యారేజ్ డే కోసం. కేక్ చేస్తున్నా అని చెప్పాను కదా, ఇక్కడైతే రెడీ అయిపోయింది. చూసి నవ్వకండి, చూపిస్తాను కానీ చూసి నవ్వకండి. అండి నాకు వచ్చినట్టయితే చేశాను ఇంట్లో ఉన్న చాక్లెట్స్తో. ఫినిషింగ్ అయితే అంత పర్ఫెక్ట్గా రాలేదు. విప్పింగ్ క్రీమ్ ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేది, విప్పింగ్ క్రీమ్ లేదు కదా, సో అలా ఫినిష్ చేశాను. ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నానండి నైట్కి డిన్నర్ కోసం అని చెప్పి. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చే టైం అయింది. ఆయన వచ్చేసరికి చపాతీ అయితే చేసి ఉంచాలి. మళ్ళీ తినేసి ఎమ్మటే హాఫ్ అన్ అవర్ కోసమే తినేసి వెళ్ళిపోవడానికి అయితే వస్తున్నారు. ఇంకా ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాం మేము. మా బుడ్డోడు హడావుడి ఎక్కువ ఉంటుంది మాకన్నా. చూడండి వాడి ఎగ్జైట్మెంట్ చూడండి. వాడికి చాక్లెట్స్ అంటే పిచ్చి. ఆ చాక్లెట్ కోసమే అంత ఇదిగా. ఆ రోజు సండే అయినా అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం లేకుండా, ఎందుకంటే కరెంటు పోయింది మాకు. పొద్దున సిక్స్కి పోయి ఈవినింగ్ సిక్స్కి వచ్చిందండి కరెంట్. బయటికి పోదాం, టెంపుల్కి పోదాం ఇవన్నీ ముందైతే అనుకున్నాం. కానీ దొరికేది ఒకటే ఒక సండే కదా, వాళ్ళకి కూడా ఇంట్లో ఉండడానికి మా హస్బెండ్కి. ఆ రోజైనా ఇంట్లో లేకుండా అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాం. ఆ రోజు ఎక్కడికి వెళ్ళలేదు. సో అట్లా హ్యాపీగా ఇంట్లోనే ముగ్గురం సెలబ్రేట్ అయితే చేసుకున్నాం సింపుల్గా. ఇలాంటి చిన్న చిన్న సెలబ్రేషన్స్ మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకుంటే ఏ ఎలా ఉన్నాయి ఆ మెమొరీస్ అనేది ఒకసారి అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ రోజు బయటికి పోవడానికి బయటికి పోకుండా ఉండడానికి ఇంకో రీజన్ కూడా ఉందండి. ఆ రోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, ఫైనల్స్, అందుకని చెప్పి బయటికి ఎటు వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే కేక్ కట్ చేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. చిన్న సెలబ్రేషన్స్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching my video. Bye.